నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. దీన్ని నిర్లక్ష్యం అంటారా, చిన్నచూపు అంటారా, లేకపోతే ద్వేషం అంటారా, లేకపోతే కుట్ర అంటారా, లేకపోతే కుతంత్రం అంటారా ఏమో తెలియదు. కానీ అసలు విషయం చెప్పినప్పుడు మీకే అర్థమవుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరు చాలా అన్యాయంగా, అహేతుకంగా ఉంది. ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందుగా వీక్షకులకు ఒక రిక్వెస్ట్. నీట్కి సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా వివరంగా, సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఇది పూర్తిగా నీట్ సంబంధించింది కాదు, కానీ నీట్ సంబంధించి కూడా లింక్ అయిన విషయం. నీట్ విద్యార్థులు కూడా చాలామంది EAMCET రాస్తుంటారు. అందులోనూ ఆంధ్రప్రదేశ్ EAMCET రాస్తారు, తెలంగాణ EAMCET రాస్తారు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణ EAMCET రాస్తారు, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర EAMCET రాస్తుంటారు. ఇది చాలా రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ EAMCET EAPCET సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అప్లికేషన్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అందులో చాలామంది విద్యార్థులు సహజంగానే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి హైదరాబాద్లో చాలా ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, అగ్రికల్చర్ కాలేజీలు ఉన్నాయి, వెటర్నరీ కాలేజీలు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా తెలంగాణ EAMCET రాయడానికి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఆసక్తి అయితే చూపుతుంటారు. అలాగే కొంతమంది, చాలా తక్కువ మంది తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో పరీక్షలు రాయడానికి కూడా ఆసక్తి చూపుతుంటారు. ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజీలు లేవు ఆంధ్రప్రదేశ్లో, లేవు, అన్నీ తెలంగాణలోనే ఉన్నాయి. అందుకే రాష్ట్రం విడిపోయిన 10 సంవత్సరాల వరకు అక్కడ కాలేజీల్లో, తెలంగాణ కాలేజీలో ఆంధ్రప్రదేశ్ వారికి, ఆంధ్రప్రదేశ్ కాలేజీలో తెలంగాణ వారికి 15% రిజర్వేషన్ కల్పిస్తూ వచ్చారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత దాన్ని రిజర్వేషన్ తీసేశారు. రెండు ప్రభుత్వాలు దాన్ని తొలగించాయి. అది వేరే సబ్జెక్టు. అయితే ఓపెన్ సీట్లలో, ఓపెన్ మెరిట్లో ఉండే సీట్లలో ఏ రాష్ట్రం వాళ్ళైనా ఎక్కడైనా పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న EAMCETకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పరీక్ష రాయాలంటే హైదరాబాద్కి, తెలంగాణ పోయి రాయాల్సిన పరిస్థితి తప్ప ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక సెంటర్ కూడా ఏర్పాటు చేయలేదు. వాస్తవంగా గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సెంటర్లు ఏర్పాటు చేసేది తెలంగాణ EAMCET సంబంధించి. తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఇలాంటి ముఖ్యమైన కేంద్రాల్లో ఒక 3-4 కేంద్రాల్లో తెలంగాణ EAMCET సంబంధించి కూడా పరీక్ష కేంద్రాలు పెట్టేవాళ్ళు. ఇక్కడ విద్యార్థులు ఇక్కడే పరీక్షలు రాసేవాళ్ళు. అయితే ఈసారి తెలంగాణ EAMCET సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక్కటంటే ఒక్క సెంటర్ కూడా ఇవ్వలేదు. ఎవరు పరీక్ష రాయాల్సి ఉన్నా తెలంగాణకి వెళ్ళి రాయాల్సిన పరిస్థితే. తిరుపతి నుంచి వెళ్ళి రాయాల్సి ఉన్నా తెలంగాణకి వెళ్ళాల్సిందే, హైదరాబాద్కు ఆడుకో, లేకపోతే విశాఖపట్నం నుంచి ఎవరన్నా విద్యార్థి తెలంగాణ EAMCET రాయాలంటే ఆ విద్యార్థి కూడా తెలంగాణకి ఏదో ఒక రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ జిల్లాల్లో ఉన్న పరీక్షా కేంద్రానికి వెళ్ళి రాయాల్సిన పరిస్థితి. వాస్తవంగా అయితే పక్క రాష్ట్రాలు తమిళనాడులో ఉన్న విట్ కావచ్చు, ఇంకా కర్ణాటకలో ఉన్న అమృత కాలేజ్ యూనివర్సిటీ కావచ్చు, ఆడెక్కడో ఉన్న పంజాబ్లో ఉన్న లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీలన్నీ దేశవ్యాప్తంగా అన్ని కేంద్రాల్లోనూ పరీక్షా కేంద్రాలు పెట్టి ఎగ్జామ్స్ ఆయా ప్రాంతాల్లోనే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాయి. మనం ఎప్పుడో దశాబ్దాల పాటు కలిసి ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఒక్క సెంటర్ కూడా, ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదనేది ప్రశ్న. వాస్తవంగా ఇప్పుడున్న విద్యార్థులు ఇప్పుడున్న పరిస్థితులు వచ్చి అక్కడ పోటీ వాళ్ళతో ఓపెన్ సీట్లో పోటీ పడడం తప్ప స్థానికులకు కేటాయించిన సీట్లు ఎటో సీటు పొందే అర్హత కూడా ఉండదు. అలాంటప్పుడు ఓపెన్ మెరిట్లో పోటీ పడడానికి ఉన్న కొద్దిగా అవకాశాన్నైనా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఎందుకు కల్పించకూడదు? ఇక్కడనే ఎందుకు ఎగ్జామినేషన్ సెంటర్ నిర్వహించకూడదు? మొత్తం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా సెంటర్లు పెట్టాలని నేను చెప్పట్లేదు. పరిమితంగానైనా ఒక తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం 3 ప్రాంతాల్లో 3 ఎగ్జామినేషన్ సెంటర్లైనా ఎందుకు పెట్టలేదనేది ప్రశ్న. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఏపీ EAMCET సంబంధించి హైదరాబాద్లో 2 పరీక్షా కేంద్రాలు పెడతా ఉంది. నేను చెప్పేది అయితే ఒక ఏపీ EAMCET కూడా ఒక రెండే కాదు, తెలంగాణలో అవసరమైతే వరంగల్, నల్గొండ, ఖమ్మం ఇలాంటి ప్రాంతాల్లో కూడా కొన్ని సెంటర్లు పెట్టి ఉండాల్సింది. ఎందుకంటే ఒక పరీక్ష రాయడానికే వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక్కో ప్రాంతానికి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి వస్తే అది చాలా బాధాకరం. విద్యార్థులకి చాలా ఆర్థికంగా చాలా భారం అవుతుంది. అవసరమైతే ఇతర ప్రాంతాల్లోని విద్యార్థులకు ఇంకొక 200, 300 ఎక్కువగా ఫీజు కట్టుకొని ఆయా ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయాల్సింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా అక్కడ హైదరాబాద్లో 2 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసింది. కానీ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్లో ఒక్కటంటే ఒక్క పరీక్షా కేంద్రం కూడా ఏర్పాటు చేయలేదు. దీన్ని విద్యార్థుల తల్లిదండ్రులు చాలా గర్హిస్తున్నారు. పరీక్ష అప్లై చేసేటప్పుడు చూసుకుని చాలా బాధపడుతున్నారు. ఏంటిది ఒక్క పరీక్షా కేంద్రం కూడా ఎందుకు పెట్టలేదు ఇక్కడ అని చాలా మదన చెందుతున్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. 1-2 చోట్లైనా కనీసం 3 చోట్ల తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఈ 3 ప్రాంతాల్లోనైనా తెలంగాణ EAMCET సంబంధించి పరీక్షా కేంద్రాలని ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది తల్లిదండ్రులు విద్యార్థుల నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని EAMCET నీట్ రాస్తున్న విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వస్తున్న విజ్ఞప్తి, డిమాండ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందా? అలాగే తెలంగాణ ప్రభుత్వం ఏమన్నా మనసు మార్చుకొని తర్వాత అయినా ఇక్కడ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తుందా? ఏమో చూద్దాం.